ఈరోజు కొత్తగా అన్ని చిన్న చిన్న బాల్ చేసింది ఇగో పిండితోని. ఈ చిన్న చిన్న బాళ్ళతో ఏదో చేస్తాడట. ఏం పేరు అమ్మ దీని పేరు?
రైలు ప్రయాణం.
రైలు ప్రయాణం. ఈ పిండి ఎట్లా చేస్తావన్నా? ఏం చేస్తావు చెప్పమ్మా పిండి?
నీళ్ళు పోయాలి.
ఏం పిండి అసలు?
ఆ?
ఏం పిండి?
వరిపిండి.
వరి పిండి.
నీళ్ళు పోసి మసిలినాక ఉప్పేసి పిసకాలి. పిసికి చేయాలి గంతే.
అంటే మన సొరపిండి లెక్కనా?
సొరపిండి లెక్క.
ఆహా. ఈ బాలాన్ని వేసి తర్వాత ఉడకబెట్టాలా?
ఉడకబెట్టి పోసుకోవాలి.
అమ్మా. నేను రైలు ప్రయాణం అంటారా?
ఆ.
సో రైలు ప్రయాణం పేరు ఎట్లా వచ్చిందమ్మా?
చేసుకుపోతారట.
గిన్నె తీసుకొని తీసుకొని పోయారట.
గట్లా ఆడ అలా చేసుకున్నాడు రైలు ప్రయాణం.
ఇది రైలు ప్రయాణం.
ఈ చిన్న చిన్న బాల్స్ అన్ని.
చిన్న చిన్న బాల్.
గమ్మత్తుంది పోయి కథ.
అప్పటి నుంచి వీటికి రైలు ప్రయాణం అని పేరు వచ్చింది.
చూడండి ఫ్రెండ్స్, మా అమ్మ ఎంత పాపం ఓపిక, మా అమ్మ ఓపికతో ఎంతమంది చేస్తున్నాడు, చిన్న చిన్న బాల్ చేస్తుంది పాపం.
అలా పోసినాక తీయమన్నది. పోతుందా?
పోసి.
పోతుందా? ఆ? అన్ని పెట్టినా. సరే.
పడుతుందా? సరిపోతుందా? కొంచెం అంత వెయ్యి.
అది వచ్చే వరకు మొత్తం చాయ్ మూత అయిపోతుంది.
సరే.
ఏనా? పోయినాక.
దీనిలో పోద్దామా?
వెళ్ళుకున్నా మళ్ళా.
పోయేస్తా మరి. అటు నుంచి పోయి అట్లా పోయి. ఒక్కొక్క బిల్లే. ఆగా, ఆపు ఆపు.